హాయ్ అండి. ఈరోజు మనం ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే సందుల గురించి. ఏందక్క సందులు అంటున్నావు, చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్నాం, ఆ సందుల గురించి చెప్తావా ఏంటి ఇప్పుడు అని అనుకుంటున్నారా? వాటి గురించి అయితే కాదండి. చిన్నపిల్లలకి సందులు తాకుతాయి కదా, సో వాటి గురించి అయితే. ఏందక్క నువ్వు చదువుకున్నావు కదా, మళ్ళీ వాటి గురించి ఎందుకు చెప్తున్నావు, పెద్దోళ్ళు అంటే ఏదో తెలియక చెప్తున్నారు, నువ్వు కూడా నమ్ముతున్నావు అక్క అంటే తప్పకుండా నమ్మాలండి. ఎందుకంటే నేను ఆ సిచ్యువేషన్ ఫేస్ చేశాను. మా పాపకైతే లెవెన్ మంత్స్ ఉన్నప్పుడు సందులు తాకాయి. మరి సందులు తాకితే ఎలా అబ్జర్వ్ చేయాలక్క, ఎలా కనిపెట్టాలని అంటే పిల్లలు చాలా డల్ అయిపోతారు, అసలు ఏం ఫుడ్ తీసుకోరు. మళ్ళీ పిల్లలు మోషన్ కూడా గ్రీన్ కలర్లో వెళ్తారు. డైలీ ఒక ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్ అలా వెళ్తారు. డైలీ వెళ్ళే మోషన్ స్మెల్ కన్నా ఈ మోషన్ డిఫరెంట్గా వస్తుందండి. అసలు మనం ఇక పీల్చుకోలేమన్నమాట. సో అలా వస్తుంది. అలా అబ్జర్వ్ చేసుకోవాలి అంతే. కొంతమంది పిల్లలకి సందులు తాకితే నిద్రలో ఉలిక్కిపడి ఏడవడము అలా చేస్తారు, ఫీవర్ రావడం జరుగుతుంది. కొంతమందికి అయితే మోషన్స్ అవుతాయి అన్నమాట. మీకు ఇంకా సందుల గురించి ఫుల్ వీడియో కావాలి క్లారిటీగా అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేసి పెడతాను. Please do subscribe me guys.